హేలాపురి బాలోత్సవం పిల్లల సంబరాల ఐదో కార్యక్రమం 23వ తేదీ ఉదయం నుండి 26వ తేదీ సాయంత్రం వరకు జరుగుతుంది. హేలాపురి బాలోత్సవం ఆహ్వాన సంఘ చైర్పర్సన్ నిర్మల, అధ్యక్షులు ఆలపాటి నాగేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి దేవరకొండ వెంకటేశ్వర్లు ఈ విషయాలను తెలియజేశారు. అన్నే భవనం నందు బాలోత్సవం ఆఫీస్ వద్ద బుధవారం జరిగిన బాలోత్సవం సన్నాహాల ఏర్పాట్ల కార్యక్రమంలో వారు మాట్లాడారు. శ్రీమతి అడుసుమిల్లి నిర్మల మాట్లాడుతూ 2019 నుంచి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. హేలాపురి బాలోత్సవానికి విద్యార్థులు, తల్లిదండ్రులు, పెద్దలు, దాతల నుండి అపూర్వమైన స్పందన వస్తుందని అన్నారు. వట్లూరులో ఉన్న సిద్ధార్థ క్వెస్ట్ స్కూల్ నందు జరుగుతుందని తెలిపారు. 69 అంశాల్లో నర్సరీ నుండి 10వ తరగతి విద్యార్థులు తమ ప్రతిభా పాటవాలను ప్రదర్శించే వేదికగా బాలోత్సవం కొనసాగుతుందని అన్నారు. 23వ తేదీ ఉదయం 10 గంటలకు కరెన్సీ నోట్లు, ఫ్యాన్సీ కాయిన్స్, మోటివేషన్ ఎగ్జిబిషన్ ప్రారంభంతో బాలోత్సవ కార్యక్రమాలు కొనసాగుతాయని అన్నారు. ఆహ్వాన సంఘ అధ్యక్షులు ఆలపాటి నాగేశ్వరరావు మాట్లాడుతూ 23వ తేదీ ఉదయం 10 గంటలకు ఎగ్జిబిషన్ను డిఆర్డీఏపీడీ డాక్టర్ విజయరాజు ప్రారంభిస్తారని తెలిపారు.
121,
అందరికీ నమస్కారం. హేలాపురి బాలోత్సవం ఆహ్వానక సంఘం కమిటీ తరపున విజ్ఞప్తి. 23, 24, 25, 26 తేదీల్లో సిద్ధార్థ క్వెస్ట్ స్కూల్లో సిఆర్రెడ్డి ఆడిటోరియం దగ్గర 4 రోజుల పాటు హేలాపురి బాలోత్సవం పిల్లల సంబరాలు ఐదో కార్యక్రమం జరగబోతోంది. రేపటి నుంచి ఎగ్జిబిషన్ను ప్రారంభంతో ఈ కార్యక్రమం జరుగుతుంది. 24, 25 తేదీల్లో ఏలూరు పరిసర ప్రాంతాల్లోని 170 స్కూల్స్ నుంచి 9000 మందికి పైగా పిల్లలు 69 అంశాల్లో ప్రతిభా ప్రదర్శనలు ఇవ్వడానికి వస్తూ ఉన్నారు. 24వ తేదీ ఉదయం జిల్లా కలెక్టర్ గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. రేపు ఉదయం ఎగ్జిబిషన్ని డాక్టర్ రావి గోపాలకృష్ణయ్య గారు, డిఆర్డిఏ పీడి విజయరాజు గారు ప్రారంభిస్తారు. ఈ రోజున బాలోత్సవం ఆఫీసులో సన్నాహాలు జరుగుతున్నాయి. రేపటి నుంచి జరిగేటువంటి బాలోత్సవ కార్యక్రమాలు 24, 25 తేదీల్లో జరిగే పిల్లల సంబరాల్ని అందరూ విజయవంతం చేయాలని సహకరిస్తున్న పెద్దలు, సంస్థలు, సంఘాలు, టీచర్లు, స్కూల్స్ యాజమాన్యాలు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. మరి హేలాపురి బాలోత్సవం 5 పిల్లల సంబరాలు ఈ నెల 24, 25 శుక్రవారం, శనివారం వట్లూరులోని సిద్ధార్థ క్వెస్ట్ స్కూల్లో నిర్వహించబడుతున్నాయి. మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడానికి దాదాపు 160 స్కూల్స్ విద్యార్థులు అప్లికేషన్లు పంపించారు. దాదాపు 9000 మంది విద్యార్థులు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నారు. మరి దానికి సంబంధించిన అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చాలా ముమ్మరంగా జరుగుతున్నాయి. రిజిస్ట్రేషను, అలాగే ఐడెంటిటీ కార్డ్స్, ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేయడానికి విద్యార్థులందరికీ ఐడెంటిటీ కార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. అరేంజ్మెంట్స్ అన్నీ కూడా ఇక్కడ జరుగుతున్నాయి. మరి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.